అందరికీ నమస్తే, నేను మీ ఎంబీ చౌదరి. సో ఇవాళ నేను వచ్చేసి ఎక్కడున్నాను అంటే మధురా నగర్లో శారదా శారీస్లో ఉన్నాను. వాళ్ళ షాప్లో ప్రత్యేకత ఏంటి అని అంటారా? Wholesale and retail shop. మరి ఇందులో ఇంకేముంది గొప్ప? అన్ని సారీ అన్ని సారీ షాప్స్ ఉంటాయి కదా, మరి ఇందులో ఏంటి ప్రత్యేకత అని అంటారా? జూన్ తొమ్మిది నుంచి ఆషాఢం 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 పెద్ద బిగ్ సేల్ నడుస్తుందండి. అది మాటల్లో చెప్పలేను. ప్యూర్ కంచిపట్టు బ్రైడల్ శారీస్ మీద అరవై శాతం డిస్కౌంట్ ఇస్తున్నారు. ఏంటి అరవై అనుకుంటున్నారా? నిజంగా మీకు కలెక్షన్ కూడా చూపిస్తాను, అదిరిపోయే కలర్స్ ఉన్నాయి ఇక్కడ. సో మరి ఇంకెందుకు ఆలస్యం, ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి షాప్ చేయండి. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే కంచిపట్టు శారీస్ ఇక్కడ పదివేల నుంచి రెండు లక్షల వరకు ఉన్నాయి. మరియు మా వద్ద ఫ్యాన్సీ అలాగే ఎక్స్క్లూజివ్ డిజైనర్ శారీస్ పై అప్ టు ఎయిటీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ ఉంది. సో మీరు ఒక్కసారి ఖచ్చితంగా ఈ స్టోర్ని విజిట్ చేయండి. విజిట్ చేసి ఇక్కడ ఉన్న ప్రైజెస్ ఒకసారి చూడండి. ఖచ్చితంగా నాకు తెలిసి అయితే ఈ షాప్ని అయితే విడిచిపెట్టరు. So don't miss this opportunity. ఒక్కసారి ఇక్కడికి వచ్చి మీరు షాప్ చేసిన వాళ్ళు ఖచ్చితంగా ఒక వంద మందిని ఇక్కడ తీసుకొచ్చి షాప్ చూపిస్తారు. సో మరి ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి. శారదా శారీస్ ఇచ్చే రేట్లు హైదరాబాద్లో మరెక్కడా దొరకవంటే నిజమండి. మీరు వస్తే కనుక ఖచ్చితంగా చూసి మీరు ఇది నిజమని చెప్తారు. సో అడ్రస్ చెప్తాను, నోట్ చేసుకోండి. ఎక్కడ అని అనుకుంటున్నారా? Sarada Sarees, Madhura Nagar, near to Vellanki Foods, Yousufguda road, Ameerpet, Hyderabad. And Sarada Sarees only Madhura నగర్లో మాత్రమే ఉందండి, ఇంకెక్కడా వీళ్ళకి స్టోర్స్ లేవు. Please do visit.